శుభోదయం పిల్లలు, అందరూ తెలుగు పుస్తకాలు తెరవండి. పేజీ నెంబర్ నలభై ఎనిమిది. పేజీ నెంబర్ నలభై ఎనిమిది కనిపిస్తుందా? పేజీ నెంబర్ నలభై ఎనిమిది చూడండి ఏమనుంది ఇక్కడ అంటే, కింది పదాలలో గీత గీసిన అక్షరాలలో తేడాలు గుర్తిస్తూ చదవండి. కింద కొన్ని పదాలు ఇచ్చాడు కదా, ఈ పదాలలో గీత గీశారు. ఇదిగో ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇలాగ గీతలు గీశాడు కదా. ఈ గీతలు గీసిన పదాల అక్షరాలలో మనము తేడా ఏముంది అని చెప్పి తేడా ఏముందని చెప్పి చదవాలి. గుర్తిస్తూ, తేడాను గుర్తిస్తూ చదవాలి. అది ఎలాగో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ మొదటిది ఏంటిది? కన తల్లి. ఏంటిది? కన, క నా తల్లి, కన తల్లి. తర్వాత ఏంటి? కన్న తల్లి. కా నాకు నా ఒత్తిస్తే నా తల్లి, కన్న తల్లి. అంటే ఇక్కడ వట్టిగా మొదటి పదంలో నా ఉంది, తర్వాతి పదంలో నాకి నా ఒత్తుంది. ఇదేమో కన, ఇది కన్నా. ఓకేనా? అర్థమవుతుందా? కన, కన్నా. తర్వాత రెండవది చూడండి, జురే జుర్రే. రే అంటే మొదటిది రే, రాకేత్వం ఇస్తే రే ఉంది కదా, రాకేత్వం ఇస్తే రే ఉంది. కానీ తర్వాతదేముంది? రాకేత్వం ఇస్తే రే, రేకి రావస్తుంది, అంటే రే అవుతుంది. మనం ఒత్తి పట్టి పలకాలి కదా, ఒత్తి పట్టి పలకాలి కాబట్టి ఒత్తున్నప్పుడు ఇప్పుడు ఇందులో జురే అవుతుంది, ఇక్కడ జుర్రే అవుతుంది. ఓకే. తర్వాత తర్వాత చూడండి, అనం అన్నం. ఇక్కడ దీనిలాగే నాకి ఇక్కడ ఏమీ లేదు కాబట్టి ఆ నాకి సున్నా పెడితే నం, అనం. ఇక్కడ ఆ నాకి నాకి నా ఒత్తిస్తే నా సున్నా, నం అంటే అన్నం. ఓకేనా? తర్వాత చూడండి, తర్వాత ఇక్కడ రీ ఉంది, మరి. తర్వాత ఇక్కడ మర్రి అని ఉంది. అంటే రీ మొదట దాంట్లో రీ, రెండవ దాంట్లో రీకి రావతిస్తే రీ, అంటే మరి మరి మర్రి.
ఓకేనా? మరి, మర్రి. తర్వాత తర్వాత చూడండి, గా నే రు, గనేరు. ఇక్కడేముంది? గా నేకి నా ఒత్తిస్తే నే రు, గన్నేరు అంటే గనేరు, ఇది గన్నేరు. ఓకేనా? ఇది అంటే ఇక్కడ ఒత్తు లేదు కాబట్టి దీన్ని తేలిగ్గా పలకాలి, ఒత్తుంది కాబట్టి మనం ఒత్తి పట్టి పలకాలి. గనేరు, గన్నేరు. ఓకేనా? తర్వాత చూడండి ఇక్కడ వి సు రా ఈ, విసురాయి. ఏంటిది? విసురాయి. తర్వాతది ఏమిటి? విసుర్రాయి. ఎందుకు? మొదటి పదంలో రా ఉంది, తర్వాతి పదంలో రాకి రావొత్తుంది. ఇదేమో విసురాయి, ఇది విసుర్రాయి. ఓకేనా? ఇలా మనము ఒత్తు పదాలకి మామూలుగా వట్టిగా ఉన్న పదాలకి మధ్య తేడాని గుర్తించవచ్చు. ఓకేనా? తర్వాత చూడండి, తర్వాత బిట్టు కింది వాక్యాలు ధారాళంగా కింది వాక్యాలు ధారాళంగా చదవండి అని ఉంది కదా. కింది వాక్యాలు ధారాళంగా చదవండి. చదువుదామా మరి కింది వాక్యాలు ధారాళంగా? చూడండి, ధారాళంగా అంటే కొంచెం వేగంగా చదవాలి. వెంకన్న వెన్న తిన్నాడు. వెంకన్న వెన్న తిన్నాడు. మర్రి తొర్రలో పావురం ఉన్నది. ఏంటిది అనండి? మర్రి తొర్రలో పావురం ఉన్నది. కర్రె ఆవుకు చిన్న దూడ పుట్టింది. కర్రె ఆవుకు చిన్న దూడ పుట్టింది. గిన్నెలో బర్రెపాలు ఉన్నాయి. గిన్నెలో బర్రెపాలు ఉన్నాయి. నిన్న లింగన్న ఊరికి పోయాడు. నిన్న లింగన్న ఊరికి పోయాడు. తర్వాత ఏముంది చూడండి, వాక్యాలలోని ఇక్కడ పక్కన ఒక పట్టిక ఇచ్చాడు కదా, ఇదిగోండి పట్టిక. ఈ పట్టికలో ఏముంది? వాక్యాలలోని పదాలు పట్టికలో రాయండి. ఈ వాక్యాలలోని పదాలు ఈ పట్టికలో రాయాలి. అంటే ఇక్కడ రావొత్తు పదం ఉంది, ఇక్కడ నా ఒత్తు పదం ఉంది.
ఈ రెండు ఒత్తుల పదాలను మనం విడివిడిగా రాయాలి. మొదట రావొత్తు పదం. ఏంటి రావొత్తు పదం ఎక్కడుంది? వెంకన్న వెన్న తిన్నాడు. ఇందులో రావొత్తు పదాలు ఉన్నాయా? లేవు. ఒక ఏమున్నాయి? నావొత్తు పదాలే ఉన్నాయి. రాయండి, నావొత్తు పదాల వైపు రాయండి. ఇక్కడ రాయండి. ఏమని రాస్తారు? వెంకన్న, వెంకన్న కామ వెన్న. ఓకేనా? వెంకన్న వెన్న. తర్వాత మర్రి తొర్రలో పావురం ఉన్నది. ఇక్కడ రావత్తు వైపు రాయండి. ఏంటి? మర్రి తొర్ర, మర్రి తొర్ర అని రాయండి. ఇక్కడ మర్రి తొర్ర, ఇక్కడ వెంకన్న వెన్న. తర్వాత చూడండి, కర్రె ఆవుకు కర్రె ఆవుకు చిన్న దూడ పుట్టింది అని ఉంది కదా. ఇప్పుడు రావొత్తు పదాల వైపు రాయండి. కర్రే ఉంది కదా, కర్రే కర్రే అంటే ఇక్కడ రావొత్తు వచ్చింది కదా, కాబట్టి ఇక్కడ రాయండి. తర్వాత నా ఒత్తు వైపు ఏం రాస్తారు? చిన్న దూడ అని ఉంది కదా, ఈ చిన్న అనేది ఇక్కడ రాయండి. ఓకేనా? తర్వాత గిన్నెలో బర్రె పాలు ఉన్నాయి. గిన్నె, గిన్నెలో ఏముంది? నా ఒత్తుంది గిన్నెకు, అవునా? తర్వాత బర్రె పాలు అని ఉంది కదా, అంటే రావొత్తుంది కదా, కాబట్టి ఇక్కడ బర్రె. ఓకేనా? బర్రె. తర్వాత ఇంకా అంతే కదా, అయిపోయాయి. ఇక్కడ ఉన్న పట్టిక అయిపోయింది కాబట్టి అంతే. ఓకేనా? అంటే రావొత్తు పదాల వైపు ఏమేమి వచ్చాయి అంటే చూడండి, రావొత్తు పదాల వైపు మర్రి తొర్ర వచ్చింది, కర్రే వచ్చింది, బర్రె. ఇవన్నీ రావొత్తు పదాలు. నావొత్తు పదాల వైపు ఏమో ఏమేమి ఉన్నాయి? వెంకన్న, వెన్న, చిన్న, గిన్నె. ఇవన్నీ కూడా నా ఒత్తు పదాల వైపు ఉన్నాయి. ఓకేనా? జాగ్రత్తగా రాయండి. తర్వాత దీని కింద చూడండి, ఇంకా దీని కింద ఏమున్నాయి చూడండి. ఇంకొక పట్టిక ఉంది కదా. ఏంటా పట్టిక అంటే కింది వాక్యాలు చదవండి, ఇట్లాంటివి మరికొన్ని అడగండి, వాటిని రాయండి. కింది వాక్యాలు చదవండి, ఇట్లాంటివి మరికొన్ని అడగండి, వాటిని రాయండి. ఇప్పుడు చూడండి, కింది వాక్యాలు చదవండి అన్నాడు కదా. మొదటగా చదువుదాం. బల్లి పిల్లి ఒకటేనా? బల్లి పిల్లి ఒకటేనా? పుట్టా తట్ట ఒకటేనా? మర్రి జెర్రి ఒకటేనా? వెన్న జున్ను ఒకటేనా? అంటే ఇవేంటివన్నీ కూడా ఏమంటారు, ప్రాసపదాల్లాగా ఉన్నాయి కదా. చివరి అక్షరాలు ఒకేలా ఉంటే వాటిని ప్రాసపదాలు అంటారు కదా. ఇట్లాంటివి ఇక్కడ మనం మరికొన్ని రాయాలి. బల్లి పిల్లి ఒకటేనా? బల్లి పిల్లి, పుట్ట తట్ట, మర్రి జెర్రి, వెన్న జున్ను, అలా పలకడానికి ఒకేలా ఉన్న వాటిని మరికొన్నింటిని ఇక్కడ ఖాళీలు ఇచ్చాడు, వాటికి మనం రాయాల్సి ఉంటుంది. ఓకేనా? అది ఎలాగో చూద్దాం. చల్ల డాష్ ఒకటేనా? చల్ల చల్ల డాష్ ఒకటేనా? చల్ల నల్ల ఒకటేనా? ఓకేనా? ఏం రాస్తారు ఇక్కడ? నల్ల. నేను ఇక్కడ పట్టట్లేదు కాబట్టి ఇటు పక్కకు రాస్తున్నాను, మీరు మాత్రం ఆ ఖాళీలోనే రాయండి. ఓకేనా? నల్ల. తర్వాత డాష్ తట్టు ఒకటేనా? కట్ పట్టు తట్టు ఒకటేనా? ఇక్కడ ఏం రాస్తారు? పట్టు, పట్టు తట్టు ఒకటేనా అని. అంటే ఏంటి? ఇవన్నీ కూడా ప్రాసపదాలు లాగా. పట్టు. ఓకేనా? తర్వాత తొర్ర కర్ర ఒకటేనా? తొర్రకి అదేలాగా వచ్చే ప్రాసపదం ఏంటి? కర్ర. తొర్ర కర్ర ఒకటేనా? తర్వాత డాష్ కన్ను ఒకటేనా? పన్ను కన్ను ఒకటేనా? పన్ను కన్ను ఒకటేనా? అంటే వీటిల్లో చూడండి, ఇక్కడ మనం ఏమేం రాసాం? చల్ల నల్ల ఒకటేనా?
డాష్ తట్టు ఒకటేనా అంటే పట్టు తట్టు ఒకటేనా. తర్వాత తొర్ర కర్ర ఒకటేనా. డాష్ కన్ను అంటే పన్ను కన్ను ఒకటేనా అని చెప్పి ఇవి ప్రాసపదాలు రాస్తున్నాం. ఓకేనా? సరిగ్గా సరిపోయా చూడండి. ఇక్కడ బల్లి పిల్లి అన్నాడు, ఇక్కడ చల్ల నల్ల అంటే చివరగా వచ్చే అక్షరాలు రెండింటికి కూడా ఒకేలాగా ఉండాలి. ఇక్కడ పుట్ట తట్ట అన్నాడు కదా, ఇక్కడ పట్టు తట్టు, మర్రి జెర్రి, తొర్ర కర్ర, వెన్న జున్ను, పన్ను కన్ను. ఓకేనా? ఇలా రాయాలి. రాయండి, చిన్నగా నీట్గా రాయండి. ఇక్కడ ఖాళీలు ఇచ్చిన దగ్గరే రాయండి. నాకు ఖాళీలు ఇచ్చిన దగ్గర పట్టట్లేదు కాబట్టి నేను పక్కకు రాశాను, మీరు ఖాళీలు ఇచ్చిన దగ్గరే రాయండి. ఓకేనా? తర్వాత తర్వాత బిట్టు చూడండి ఏమనుంది ఇక్కడ. రాయండి అని ఉంది కదా. రాయండిలో ఏం రాయాలి? కింది ఒత్తు అక్షరాలకు గుణింతం రాయండి, అవి ఉండే పదాలు రాయండి. అంటే కింద ఒత్తు అక్షరాలు ఇచ్చాడు కదా, ఈ ఒత్తు అక్షరాలకి మనము గుణింతాన్ని రాయాలి. గుణింతాన్ని రాయాలి. ఇది ఇంతకు ముందు పాఠంలో మనం నేర్చుకున్నాం, ఒత్తు అక్షరాలకు గుణింతాలు ఎలా రాయాలో. ఇప్పుడు మళ్ళీ రాస్తాను చూడండి. ఇదిగోండి, రా, రాకు దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రీ, రీకి రావత్తు. రా గుడి దీర్ఘమిస్తే రీ, రీకి రావత్తు. రా కొమ్మిస్తే రు, రూకి రావత్తు. రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రూకి రావత్తు. రాకి రూత్వమిస్తే రు, మళ్ళీ రూకి రావత్తు. రాకేత్వమిస్తే రే, రేకి రావత్తు. రాకేత్వన దీర్ఘమిస్తే రే, రేకి రావత్తు. రాకైత్వమిస్తే రై, రైకి రావత్తు. రాకోత్వమిస్తే రో, రోకి రావత్తు. రాకోత్వన దీర్ఘమిస్తే రో, రోకి రావత్తు. ఓకేనా? తర్వాత తర్వాత రాకి ఔత్వం కూడా ఉంది.
అది మీరు రాయండి. రాకు ఔత్వం ఇస్తే రావు రాసి కింద రావత్తు పెట్టండి. ఇలాగా రాకి ఔత్వం ఇస్తే రావు రాసి కింద రావత్తు పెట్టండి. ఓకేనా? తర్వాత నా గుణింతం రాయండి. నాకి దీర్ఘం ఇస్తే నా అయిపోయింది కదా, నా గుడిస్తే నీ, నీకి నా ఒత్తు. నా గుడి దీర్ఘం ఇస్తే నీ, నీకి నా ఒత్తు. నా కొమ్మిస్తే నువ్వు, నూకి నా ఒత్తు. నా కొమ్ము దీర్ఘం ఇస్తే నువ్వు, నూకి నా ఒత్తు. నాకి ఋత్వం ఇస్తే నువ్వు, రు రుకి నా ఒత్తు. నాకేత్వం ఇస్తే నే, నేకి నా ఒత్తు. నాకేత్వన దీర్ఘం ఇస్తే నే, నేకి నా ఒత్తు. నాకైత్వం ఇస్తే నై, నైకి నా ఒత్తు. నాకోత్వం ఇస్తే నో, నోకి నా ఒత్తు. నాకోత్వన దీర్ఘం ఇస్తే నో, నోకి నా ఒత్తు. ఇది రౌది కదా, ఇక్కడ నవ్వు రాద్దాం. నాకు ఔత్వం ఇస్తే నవ్వు, నవ్వుకి రావద్దు. ఓకేనా? ఇక్కడ నాకు ఈ డబ్బా సరిపోలేదు కాబట్టి నేను కింద రాస్తున్నాను. మీకు మీ బుక్కుల్లో డబ్బా ఉంది పక్కకి, ఆ డబ్బాలో రా ప్లే రాకు ఇచ్చిన ఔత్వంలో ఔత్వం ఇచ్చిన డబ్బాలో రాది రా గుణింతం రాయండి. నాకు ఔత్వం ఇచ్చిన డబ్బాలో నా గుణింతంది రాయండి. ఓకేనా? ఇవి రెండు కూడా మీకు డబ్బాలు ఇచ్చారు, అవి రాయండి అందులో. ఓకే ఓకే నెక్స్ట్ ఇక్కడ ఏం చేశాడు, ఈ గుణింతాల అక్షరాలు ఉన్నాయి కదా, ఈ గుణింతపు అక్షరాలతో మనం ఏం చేయాలి, ఇక్కడ పదాలను రాయాలి. పదాలను రాయాలి. ఉదాహరణ ఏమిచ్చాడు, కర్ర అని ఇచ్చాడు. అంటే ఇదిగోండి రాకి రావత్తు వచ్చింది కదా, ఈ పదంలో ఈ అక్షరం వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకా మనం అలాగ రాయాలి. ఏంటి అలాగ రాద్దాం చూద్దాం ఇంకేంటో. బర్రె అంటే రాకేత్వం ఉంది కదా, ఇదిగోండి బర్రె బర్రె. తర్వాత గుర్రు, గుర్రు కొట్టడం అంటారు కదా నిద్రపోయినప్పుడు, అలాగా ఇది గుర్రు. ఇంకా ఇంకేమున్నాయి, బర్రె, గుర్రు, ఒర్రె. ఒర్రె ఒర్రె అంటే వాగులాగా పో ఉంటుంది, ఒర్రె అంటారు దాన్ని. వాగు, చెరువులు, నదులు అట్లా ఉంటాయి. అట్లాంటివి ఈ బొర్రె అని కూడా ఒకటి ఉంటుంది, దాని పేరు ఒర్రె. తర్వాత ఇంకా చూడండి పుర్రె. పాకు కొమ్మిస్తే పూ, రాకేత్వం ఇస్తే రే, పుర్రె.
తర్వాత నూకు చూడండి, జున్ను. జా కొమ్మిస్తే జూ, నా కొమ్మిస్తే ను, నూకి నా ఒత్తు, జున్ను. ఇంకా పన్ను, పన్ను. కిన్నెర, కాగుడిస్తే కి, నేకి నా ఒత్తు రా. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, కిన్నెర. ఇంకా ఇంకా ఏమున్నాయి చూడండి. నిన్ను, నిన్ను, నిన్ను. ఇంకా నిన్న, నా గుడిస్తే నీ, నాకి నా ఒత్తు, నాకి నా ఒత్తు ఉంది కదా, నిన్న. తర్వాత నాన్న. ఇంకా ఇంకేమున్నాయి చూడండి. కన్నె, కన్నె, కన్ను, కన్ను. ఇక్కడ నేను ఇవి రబ్ చేస్తున్నాను. మిన్ను, మిన్ను, విన్ను, విన్ను అని పేర్లు ఉంటాయి కదా, విన్ను. తర్వాత ఇంకొకటి వెన్న. ఇంకొకటి ఏం రాస్తాము? వెన్న, వెన్న. ఇక్కడ నేను పైన రాస్తున్నాను వెన్న. ఓకేనా? ఇలా ఇచ్చిన గుణింతపు అక్షరాలతో మనము ఇచ్చిన గుణింతపు అక్షరాలతో పదాలను రాసేసాం కదా. ఓకే, ఇది ఇవాల్టి క్లాసు. మిగతాది మనం రేపటి క్లాస్లో చెప్పుకుందాం.